ఉద్యోగ నియమాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర నర్సింగ్ అధికారులు హైదరాబాద్ కోటలోని డీఎంఈ ఆవరణలో ఆందోళన దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా తరలివచ్చిన అభ్యర్థులు వైద్య సేవలు నియామక బోర్డు కార్యాలయం ముందు బైఠాయించి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్లో రెండో నోటిఫికేషన్ తమ పోస్టులు వేశారని నర్సింగ్ అధికారులు అభ్యర్థులు తెలిపారు. పరీక్ష రాసి సంవత్సరం కావస్తున్నా ఇంతవరకు ఫలితాలు ప్రకటించకుండా అధికారులు తాత్సారం చేయడంపై వారు మండిపడ్డారు. దీనిపై మంత్రులు అధికారులు చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నా తమను వేదనకు అర్థం చేసుకోకుండా మభ్యపెడుతూ ఇబ్బందులు గురిచేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఎంఎస్ నర్సింగ్ ఆఫీసర్ నియామకాల్లో ఆలస్యం చేయకుండా వెరిఫికేషన్ లిస్టు తక్షణమే విడుదల చేసి వెరిఫికేషన్ ప్రక్రియ వేగవంతంగా పూర్తి చేసి నియామక పత్రాలు అందించాలని కోరారు. సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్న రెండు వేల ఇరవై రెండు కుటుంబాలకు న్యాయం చేసి జీవితాల్లో వెలుగులు నింపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేడుకున్నారు.
పోస్టులను వెంటనే, నర్సింగ్ ఆఫీసర్ పోస్టులను వెంటనే రావాలి, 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 రావాలి. We want justice. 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 Verification. We want justice. We want justice. We want justice. రావాలి, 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 రావాలి. నర్సింగ్ ఆఫీసర్ పోస్టులను వెంటనే, నర్సింగ్ ఆఫీసర్ పోస్టులను వెంటనే, వెరిఫికేషన్ లిస్ట్ వెంటనే, వెరిఫికేషన్ లిస్ట్ వెరిఫికేషన్ లిస్ట్ వెంటనే, వెరిఫికేషన్ లిస్ట్ వెంటనే, నర్సింగ్ ఆఫీసర్ పోస్టులను వెంటనే. నర్సింగ్ ఆఫీసర్ ఆఫీసర్స్ కాంగ్రెస్ వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్లో సెకండ్ నోటిఫికేషన్ మాదేనండి. మేమందరం నర్సింగ్ ఆఫీసర్స్. మాకు వచ్చేసి నోటిఫికేషన్ వచ్చేసి ఫిఫ్టీన్ మంత్స్ అవుతుంది. మేము అందరం ఎగ్జామ్ రాసి నియర్లీ ఇంకొక వన్ డే టూ డేస్ అయితే మాత్రము వన్ ఇయర్ అవుతుంది. మేము వచ్చి అడిగిన తర్వాతనే మా సిబిటీ స్కోర్ రిలీజ్ చేశారు. తర్వాత కన్ఫర్మ్ సిబిటీ స్కోర్ రిలీజ్ చేశారు. తర్వాత జిఆర్ఎల్ రిలీజ్ చేశారు. ఈ రిలీజ్ చేయడానికి ముందు కూడా చాలా టైం తీసుకున్నారు. One one month one and half month తీసుకున్నారు. మేము ప్రజాపాలనకి వెళ్ళి చిన్నారెడ్డి సార్ని అడిగితేనేమో సార్ వచ్చేమో భూపాల్ సార్కి కాల్ చేస్తారు. భూపాల్ సార్ వచ్చేసేమో వన్ వీక్ అని చెప్తారు సార్. వన్ వీక్ తర్వాత మళ్ళీ మేము వచ్చి అడిగితేనేమో ఇంకా టైం పడుతుంది అంటారు. ఒకసారేమో మీవి అబ్జెక్షన్స్ అన్ని క్లియర్ అయినాయి అని చెప్పి ఒక్కసారి చెప్తున్నారు సార్. ఇంకొకసారేమో త్రీ హండ్రెడ్ పెండింగ్ ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ పెండింగ్ ఉన్నాయి అని చెప్పి ఇంకొకసారి చెప్తున్నారు. ఇంకా మాకు మెరిట్ జిఆర్ఎల్ వచ్చేసి ఇస్తామని చెప్పారు సార్. ఇంకా మాకు అసలు మెరిట్ జిఆర్ఎల్ అనేది రిలీజ్ చేయలేరు. ఈ ప్రతిసారి మేము వచ్చిన ప్రతిసారి మాత్రం ఒకటే సార్, మమ్మల్ని మభ్య పెడుతున్నారు, మమ్మల్ని పంపిస్తున్నారు, మమ్మల్ని మభ్య పెడుతున్నారు, మమ్మల్ని పంపిస్తున్నారు. మేము ఏరి కోరి గవర్నమెంట్ తెచ్చుకుంది మాత్రం మాకు జాబ్స్ కావాలనే సార్. ఇంకొకటి ఏంటంటే ఎంహెచ్ఎస్ఆర్పి బోర్డు అనేది మేము వచ్చి మా రిజల్ట్స్ ఇవ్వండి అని చెప్పి గుర్తు చేసేంత దౌర్భాగ్యమైన స్థితికి ఉందని చెప్పి అయితే మేము అనుకోలేదు సార్. ప్రతిసారి వచ్చి మా రిజల్ట్ ఇవ్వండి అంటే వన్ మంత్ తర్వాత జిఆర్ఎల్ రిలీజ్ చేస్తారు, వన్ మంత్ తర్వాత సిబిటీ స్కోర్ రిలీజ్ చేస్తారు. ఒకసారేమో అన్ని కంప్లీట్ అయినాయి అంటారు, ఇంకోసారేమో ఏం కంప్లీట్ అవ్వలేదు అంటున్నారు. చూడండి సార్ ఒకసారి ఎంతమంది వచ్చి మేము రోడ్ల మీద నిలబడ్డాం సార్. ఎంతో మంది ప్రెగ్నెంట్ లేడీస్, ఎంతో మంది ఏమంటారు డెలివరీ అయిన వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు sir. Morning four ఓ clock లేచి ఈరోజు ఎక్కడెక్కడ నుంచో ఆల్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు సార్. ఈరోజు ఈ రోజేమో మొన్నటి దాకా సెవెంటీన్ దాకా ఎలక్షన్ కూడా అన్నారు సార్. ఈ రోజు వచ్చి మేము గోపికాంత్ సార్ ఉంటేనే ఉంటారు అనుకుంటేనేమో ఆయనేమో సెక్రటరేట్ లో ఉన్నారంట సార్. గోపికాంత్ సార్ రావాలి, మాకు సమాధానం ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే సార్, మేము వచ్చి
వాళ్ళకి లేని ఎలక్షన్ కూడా మాకే ఉంది.
మాకు వర్తిస్తా అని చెప్పైతే మేము అనుకోవట్లేదు సార్. మెడికల్ ఫీల్డ్ కి సపరేట్ బోర్డు అనేది ఉంది. వీళ్ళు తలుచుకుంటే రోజు ఈవినింగ్ వరకైనా కూడా మాకు రిజల్ట్స్ ఇవ్వగలరు సార్. ప్రతిసారి వచ్చి మేము అడగడము, గోపికాంత్ సార్ చెప్పడము, మేము అడగడం, గోపికాంత్ సార్ చెప్పడం కాదు సార్. మాకు ఈ రోజు ఏదో ఒకటి తేలేంత వరకు మేము ఇక్కడ నుంచి కదిలే సమస్య లేదు సార్.
ఎగ్జాక్ట్ డేట్స్ ఇవ్వాలి.
ఎగ్జాక్ట్ డేట్ సార్, మాకు మెరిట్ జిఆర్ఎల్ the date చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే వెరిఫికేషన్ లిస్ట్ the date చెప్పాలి. మాకు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చే డేట్ ఏ రోజు ఎక్కడ ఇస్తారో కూడా మాకు తెలియాలి. అంతవరకు మేము కదలము. మేము ఇక్కడ ఉండడానికి కూడా మేము రెడీగా ఉన్నాము సార్. ఇంకొకటి ఏంటంటే మన గవర్నమెంట్ లో ఒక దుస్థితి అనేది చేంజ్ అవ్వాలి సార్. ఏంటి అంటే ప్రతిసారి ఎగ్జామ్ రాసిన వాళ్ళు మాత్రం వచ్చి అడిగినాకనే రిజల్ట్స్ ఇవ్వాలనే స్టేజ్ మాత్రం నుంచి మన ప్రతి ఒక్క బోర్డు అనేది రావాలి సార్. టీజీపీఎస్సీ అయినా ఎంహెచ్ఎస్ఆర్బి అయినా కూడా ఏదైనా సరే సార్. సార్ ఇంకొక ఇంకొక రేవంత్ రెడ్డి సార్ దాకా వెళ్ళాలి. ఆయన ఆయన ఏమంటారు, ఆయన పాలనలో మేము చాలా సురక్షితంగా ఉంటామని చెప్పి మేమే ఇష్టము, మా ఫ్యామిలీస్ తో కూడా ఓటేయించుకున్నాము. దయచేసి సీఎం రేవంత్ రెడ్డి సార్కి అయితే నేను విన్నపిస్తుంది, మా తరఫున విన్నపిస్తుంది ఏంటంటే సార్, ఒక సిస్టమ్ చేంజ్ అవ్వాలి. మన మాత్రం నుంచి మన telangana బయటికి రావాలి. అప్పుడు వచ్చిన రోజే ప్రతి ఎగ్జామ్ రాసిన ఉద్యోగికి న్యాయం జరుగుతుంది సార్.